మేము కూడా ఓటేస్తాము మేము ఇండియా ఓటే లేదా అడగండి మీ ఓటు నీకు ఎమ్మెల్యే దాన్ని లో మాకు క్షమాపణ చెప్పాడు మా హీరోకి మా హీరో ప్రశ్న పెట్టి శిమ ఓకే మా కన్వీనర్ ఉన్నాడు ఇడాల్సీ మా తెలుసు వాళ్ళ ముందో మా బ్యాగ్ కొంతమంది పెట్టుకుని చెమనుకోలేదు ఓకే సార్ ప్రశ్న ముందు బహిరంగంగా చెప్పాలా మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధమే రాజకీయ రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతామంటే మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము అబద్దు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం ఆయన భక్తుల్లాగే ఉంటాం మా హీరో అయితే తిచ్చేవరిచి మాట్లాడుకో నాలుగు రోజుల మధ్యలో కూర్చొని చెప్తే కదనా அனந்தபுரடா அது எப்படி அக்கடி எம்எல்ஏ ஓட்டு மீட்லேசிண்ட் இப்படி